హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం అనమాట. ఇది ఓన్లీ యానిమేషన్ వీడియోస్ మాత్రమే. ఇంతకుముందు నాకు వేరే యూట్యూబ్ ఛానల్ ఉంది, కాకపోతే అది ప్రజెంట్ కొంచెం పక్కన పెట్టామన్నమాట. ప్రజెంట్ ఇప్పుడు యానిమేషన్ ఇది ఇప్పుడిప్పుడే ఇక్కడ నేను వీడియోస్ అనేవి ట్రై చేస్తున్నాను. ఫ్యూచర్లో మంచి వీడియోస్ మీకు అందిస్తానని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇది దీంట్లోకి వచ్చాను అనమాట. దయచేసి నా వీడియోస్ని మీరు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నా. నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. ప్రజెంట్ ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, చూసేద్దాం సరే, వచ్చేసేయండి.
రాము, సోము మంచి స్నేహితులు. వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఆడుతూ పాడుతూ ఉండేవాళ్ళు. వాళ్ళని చూస్తూ ఊరిలో వాళ్ళందరూ మురిసిపోయేవాళ్ళు. వాళ్ళలాగే మీరు కూడా కలిసి ఉంటారని కోరుతున్నాను. ఇట్లు మీ శ్రేయోభిలాషి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.